Hello friends, welcome back to our channel. ఈరోజు మనం భారతీయ నాణాలు మరియు నోట్ల మీద ఒక ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. మీరు సేకరణలో ఉంటే లేదా కాయిన్ కలెక్టర్ అయితే ఇది మీకు ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. మనం రెండు వేల తొమ్మిదిలో విడుదలైన ఐదు రూపాయల నాణం మరియు ఒక రూపాయి నోటు గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ రెండు వస్తువుల మార్కెట్లో ఎంతో గొప్ప విలువ కలిగి ఉన్నాయి, ఎందుకంటే వీటి అరుదైన లక్షణాలు వాటి ప్రత్యేకంగా చేస్తాయి. కొన్ని ప్రత్యేక నాణాలు నోట్ల కాలంతో విలువ పెరుగుతూ ఉంటాయి. అయితే ఈ ఐదు రూపాయల నాణం మరియు ఒక రూపాయి నోటు మాత్రం అదనపు కారణాల వలన ఎంతగానో విలువైనది. ముందుగా రెండు వేల తొమ్మిదిలో వచ్చిన ఐదు రూపాయల నాణం గురించి మాట్లాడుకుందాం. ఈ నాణం ఒక నిర్దిష్ట డిజైన్తో వచ్చింది. రెండు వేల తొమ్మిది సంవత్సరానికి ప్రత్యేకంగా విడుదలైన ఈ నాణం సాధారణ ఐదు రూపాయల నాణాల కంటే భిన్నంగా ఉండటం వలన కాయిన్ కలెక్టర్లు మరియు నాణం ప్రేమికులు చాలా ఆకర్షణీయంగా నిలిచింది. ఈ నాణం వెనుక భాగంలో ప్రత్యేకమైన డిజైన్ మరియు కొంత ప్రత్యేకతల సంఖ్యలో ఉండటం దీని విలువను మరింతగా పెంచాయి. అందులోని నాణాల మెటల్ క్వాలిటీ, సరిగా నిల్వ చేయబడిన కండిషన్ కూడా దీని ధరను ప్రభావితం చేస్తుంది. సాధారణంగా ఐదు రూపాయల నాణాలు మార్కెట్లో ఎక్కువగా ఉండటంతో వీటి విలువ పెద్దగా ఉండదు. కానీ రెండు వేల తొమ్మిదిలో విడుదలైన నాణం మార్కెట్లో అరుదైనదిగా కనబడటం వలన ఈ నాణం ప్రస్తుతం ఎనభై ఆరు లక్షల రూపాయల వరకు. ఒక రూపాయి నోటు గురించి మాట్లాడుకుందాం. సాధారణంగా మనం చూసే ఒక రూపాయి నోట్లు చాలా మార్కెట్లో కనిపిస్తూ ఉంటాయి. కానీ రెండు వేల తొమ్మిదిలో వచ్చిన ఈ రూపాయి నోటు ప్రత్యేకంగా ఉంది, ఎందుకంటే ఇది దీని సీరియల్ నెంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్గా ఉండటం వలన ఇది ఒక అరుదైన సేకరణగా మారిపోయింది. సెవెన్ ఎయిట్ సిక్స్ అనే సంఖ్య ఇస్లామిక్ సంప్రదాయంలో పవిత్రమైన సంఖ్యగా పరిగణించబడుతోంది. అందువల్ల ఈ నోటుకు సాంస్కృతిక మతపరమైన ప్రత్యేకత ఉంది. దీంతో కాయిన్ కలెక్టర్లు ఈ నోట్ను చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారు. మార్కెట్లో ఇదే కారణం వల్ల ఒక రూపాయి ఈ నోటు విలువ ఇప్పుడు సుమారు ఎనభై ఆరు లక్షల వరకు చేరింది. ఈ ఒక రూపాయి నోటు యొక్క డిజైన్ మనకు రెండు వేల తొమ్మిదిలో చలామణికి వచ్చేటప్పటికి నోటులో భారత ప్రభుత్వ చిహ్నం, రాజ్యాంగానికి చెందిన కొన్ని ప్రత్యేక గుర్తులు ఉంటాయి. సీరియల్ నెంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్తో వచ్చే నోట్ల సంఖ్య చాలా పరిమితంగా ఉండటంతో ఈ నోటు తన విలువను మరింత పెంచుకుంది. చాలామంది నోట్ల సేకరణదారులు, నాణాల పండితులు ఈ నోట్లను వేరే ఎక్కడా లభించని ప్రత్యేకత కలిగిందిగా భావిస్తూ ఉంటారు. మరియు నోట్లకు మార్కెట్లో డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ప్రత్యేకంగా ఎవరైనా సేకరణదారులు ఉన్నప్పుడు వారి ధర కూడా సుమారు ఎనభై ఆరు లక్షల వరకు వెళ్ళిపోయింది. ఇది మన భారతీయ నాణాలు నోట్ల ప్రపంచంలో ఒక అద్భుతమైన ఉదాహరణ. ఇది మనకు ఆర్థిక విలువతో పాటు మన సంస్కృతిని, మతపరమైన విశ్వాసాలను కూడా ప్రతిబింబిస్తోంది. ఈ రెండు వేల తొమ్మిదిలో విడుదలైన ఐదు రూపాయల నాణెం మరియు రూపాయి నోటు ఒక అరుదైన సేకరణగా నిలిచింది. వీటి ప్రత్యేకత, నాణ్యత మరియు మార్కెట్లో ఉండే అరుదైనత వల్ల వీటి విలువ రోజు రోజుకు పెరుగుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.